ఆ ఫీలింగ్ ఎలా ఉంది?
కృష్ణ గారికి వీరాభిమాని. తర్వాత కృష్ణ గారు అబ్బాయి వచ్చిన తర్వాత మహేష్ బాబు సినిమా చూడడం, ఇప్పటికీ మహేష్ గారు అభిమాని. అయితే నేను అనుకున్నాను, ఏంటి నేను ఇన్ని సినిమాలు చూశాను, ఇన్ని వాల్ పోస్ట్ కట్టాము, బ్యానర్లు కట్టాము, సడన్ గా డాడీ మహేష్ బాబు వచ్చాడు, మహేష్ బాబుని కలిసి నేను షాక్ అయ్యాను. ఏంటో మహేష్ బాబు నీ దగ్గర రావడం ఏంటంటే, లేదు డాడీ మన దగ్గరకు వచ్చాడు, నేను ఫోటోలు పెడుతున్నాను, ఫోటోలు పెట్టి చూస్తే నాకు ఆనందం. మరి నేను నిజంగా చెప్పలేను సార్ ఆనందం. మహేష్ బాబుతో సెకండ్ తీసుకుని ఫోటోలు పెట్టినప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను సార్. మా నితీష్ కూడా అన్నాడు, డాడీ ఏ రోజైనా సరే నేను మహేష్ బాబుని నేనే నేను తీసుకెళ్ళి మాట్లాడిస్తాను.
ఎమోషనల్ కూడా బాగా అయ్యారని చెప్పేసి బాగా వైరల్ అయ్యారు.
అవును సార్.
లైన్ ఏమన్నా ఉందా?
యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అంటే నేను పవన్ కళ్యాణ్ fan, but I want say అది సాంగ్ జస్ట్ సాంగ్ అడిగారని చెప్పాను. బట్ ట్రూ ఫ్యాన్ అయితే మాత్రం లైక్ ఇద్దరు నాకు ఇష్టమే, పవన్ కళ్యాణ్ and Mahesh Babu. So 1% towards Mahesh Babu already ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, but 1% towards Mahesh Babu. So ఆ సాంగ్ ఎందుకంటే అంటే మ్యాచ్కి ముందు మీరు ఏ సాంగ్ వింటారు?